ఓకేనా? Okay. So Charles Taze Russell, CT Russell అనే ఒక వ్యక్తి దాదాపు 1884లో ఆయన 1800 సంవత్సరాలలో ఆయన ఒక మూవ్మెంట్ను స్టార్ట్ చేశాడు. ఆయన ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు ఏంటంటే స్టడీస్ ఇన్ the scripture, లేకపోతే లేఖనాల అధ్యయనం. స్టడీస్ ఇన్ the scripture అనే ఆ అధ్యయనంలో అధ్యయనానికి సంబంధించిన పుస్తకంలో సిటి రసెల్ గారు ఏమని రాశారు అంటే కొన్ని కొన్ని విషయాలు రాసుకుంటూ వచ్చారు. ఏమని అంటే, యేసు ప్రభువు దేవుడు కాదు, ఆయనను పంపించిన యెహోవా మాత్రమే దేవుడు అంటూ కొన్ని విషయాలు రాసుకుంటూ వచ్చాడు. ఆయన తరువాత జడ్జ్ జోసెఫ్ ఎఫ్ రూథర్ఫోర్డ్, ఈయనను సర్ రూథర్ఫోర్డ్ అని కూడా పిలుస్తారు. జోసెఫ్ రూథర్ఫోర్డ్ గారు ఆయన అంటే సిటి రసెల్ గారు స్థాపించినటువంటి మూవ్మెంట్ని ఈయన కొనసాగిస్తూ 1921 నుంచి 1941 వరకు వాచ్ టవర్ సొసైటీ, లేకపోతే యెహోవా సాక్షులుగా పిలువబడే ఈ ఆర్గనైజేషన్కి హెడ్గా ఉన్నాడు. ఆయన కాలంలో ఎక్కువ భాగం బోధ, డాక్ట్రిన్ అంటారు, ఎక్కువ భాగం సిద్ధాంత రచన జరిగింది. సిద్ధాంతాలను ప్రచురించే పని జరిగింది.